سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేను చెప్పబోయే అంశం పేరు పెళ్లి కుమారునితో కలిసినప్పుడు ఏ దువా చదవాలి. నేను చెప్పబోయే హదీసు తిర్మిది గల హదీసు పుస్తకంలో ఉన్నది. హదీసు వినండి. హద్దసనా కుతైబతు హద్దసనా అబ్దుల్ అజీజ్ ఇబ్ను ముహమ్మద్ అన్ సహల్ ఇబ్ని అబీ సాలిహ్ అన్ అబీ హురైరత రదియల్లాహు అన్హు అన్న النبي صلى الله عليه وسلم كان إذا رفع الإنسان إذا تزوج قال. అర్థం, ఈ హదీసుని హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు గారు నకలు చేస్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎప్పుడైనా ఎవరిదైనా పెళ్ళి అయితే ఈ పదాలతో వారికి దువా ఇచ్చేవారు. ఆ పదాలు ఏమిటి? బారకల్లాహు వబారక అలైక వజమఅ బైనకుమా ఫీ ఖైర్. అర్థం, బారకల్లాహు అంటే అల్లా మీకు శుభం కల్పించుగాక, వబారక అలైక అంటే అల్లా మీపై తన శుభాలను కురిపించుగాక, వజమఅ బైనకుమా ఫీ ఖైర్ అంటే మంచిగా ఎల్లప్పుడూ కలిసి ఉండే భాగ్యాన్ని ఇరువురికి భార్య భర్తలకి అల్లా ప్రసాదించుగాక. ఇక్కడ నుంచి కొన్ని మాటలు వినండి. ఒక మాట మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, అది ఎల్లప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అది ఏమిటి అంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి నోటి ద్వారా చెప్పిన పదాలలో 100కి 100% శుభము ఉన్నది. ఇది జగత్ ఎరిగిన సత్యం. కానీ మనం ఒక పెళ్లి కుమారునికి కానివ్వండి, ఒక పెళ్లి కుమార్తెకి కానివ్వండి, మనము ఏమంటాము? Issue happy marriage life.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనిషి పుట్టినప్పుడు నుంచి మరణించే వరకు సంతోషాల్లో కానివ్వండి, బాధలలో కానివ్వండి, ఎలా ఉండాలి, ఏ అమలు చేయాలి అన్నది ప్రతి ఒక్కటి జగతికి నేర్పించినారు, ప్రతి అందరికీ నేర్పించినారు. మనం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినట్ల నడుచుకుంటే నిండు నూరేళ్ళు చల్లగా ఉంటాము, ఇంకా స్వర్గంలేకి మనం చేరుకుంటాము, ఇంకా ప్రపంచంలో నష్టపోము, పరలోకంలో నష్టపోము, ఇహ పరలోకాల్లో లాభాలే పొందుతాము. మీరు అడగవచ్చు, ఇలా అంటే తప్పేముంది గురువుగారు, మంచి అర్థమే కదా వస్తుంది. ఇషు హ్యాపీ మ్యారేజ్ లైఫ్ అంటే మీ జీవితం చక్కగా ఉండాలి, అందంగా ఉండాలి అని. కానీ మాట ఇది కాదు. ఏ సమయంలో ప్రవక్త గారు ఏ మాట చెప్పినారో అది చెప్పడంలోనే మనల్ని ముస్లిం అంటారు. ఇంకో మాట వినండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు రాకముందు అరబు దేశంలో అరబులు పెళ్లి కొడుకుకి కానివ్వండి, పెళ్లి కుమార్తెకి కానివ్వండి, బిర్రిఫా వల్ బనీన్ అనేవారు. దాని అర్థం కూడా మంచిదే వస్తుంది. అర్థం ఏమిటంటే మీ భార్య భర్తల మధ్య ఎల్లప్పుడూ మీరు సుఖంగా ఉండాలి, చల్లగా ఉండాలి. వల్ బనీన్ అంటే మీకు పిల్లలు కలగాలి అని. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దీన్ని వదిలేయమని చెబితేనా సహబాలు అక్కడే వదిలేసినారు, అక్కడే వదిలేసినారు. ఎందుకంటే సహబాలు ప్రవక్త గారి మాట మీద విపరీతమైన గౌరవం, నమ్మకం. మేము చెప్పే దాంట్లో తప్పు ఉండొచ్చు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన దాంట్లో 100కి 100% శుభప్రదమైన పదాలు మరియు శుభమే జరుగుతుందని వారికి నమ్మకం ఉండేది. అల్లా మనకి కూడా సహబాలు లాంటి నమ్మకాన్ని ప్రవక్త గారి మాట మీద ప్రసాదించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్.